హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట చాలా అంటే చాలా పోషకాలు కలిగి ఉన్న రాజ్మా కర్రీ షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి, తప్పకుండా ఇంట్లో అందరికీ చేసి కూడా పెట్టండి. పంజాబీ స్టైల్లో మన రాజ్మా కర్రీ ఎలా ఉంటుందో మరి ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? ఆగండి ఆగండి, ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మరి రాజ్మా అంటే ఏంటో చాలామందికి తెలియకపోవచ్చు. రాజ్మా అంటే మనకి చిక్కుడు గింజల్లాగా ఉంటాయి కదా. ఈ రాజ్మా వచ్చేసి రెండు మూడు రకాలు ఉంటాయి. ఒకటేమో రెడ్ కలర్లో ఉంటాయి, కొన్ని రకాలేమో తెల్లగా ఉంటాయి, కొన్ని ఏమో ఇలా మచ్చలు మచ్చలుగా కూడా ఉంటాయి. ఇప్పుడు మీకు ముందు క్లిప్పింగ్లో వస్తుంది. సో రాజ్మా వచ్చేసి చాలా పోషకాలు కలిగి ఉన్నాయన్నమాట. మంచి ఫైబర్ కంటెంట్ అని చెప్పొచ్చు. చూసారా, ఇలా ఉంటాయి, కొన్ని మచ్చలుగా కూడా ఉంటాయి, కొన్ని ఎరుపు రంగులో కూడా ఉంటాయి, ఇంకా కొన్ని తెలుపు రంగులో కూడా ఉంటాయి. కానీ చాలా మంచి ఈ రాజ్మాలో ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయని చెప్పొచ్చు. ఇది వచ్చేసి వెజ్ వెజిటేరియన్స్కి మాత్రం మంచి కర్రీ అన్నమాట. అన్ని పోషకాలు గుణాలు ఉన్నాయని చెప్పొచ్చు. మటన్కి సరిపడా సరి తూగుతుందన్నమాట. మటన్కి బదులు ఈ రాజ్మా తింటే చాలంటారు. అన్ని పోషకాలు కూడా మంచిగా అందుతాయి. వెజిటేరియన్స్కి అయితే పుష్కలంగా చాలా మంచి బెనిఫిట్స్ కలుగుతూ ఉంటాయి. వెజిటేరియన్సే కాదండి, ఇవాళ రేపు నాన్ వెజ్ కూడా తినొద్దు మానేయమంటున్నారు కదా. సో అలా మానేసి ఇలా మంచి ఫైబర్ కంటెంట్ ఉన్న ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా పుష్కలంగా లభించే ఇలాంటి కర్రీస్ చేసుకుని తింటే అందరికీ కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే లభిస్తాయి కదా. ఇంకా వీరు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ నేను రాజ్మా అయితే ఒక రెండు మూడు గంటల ముందు నానబెట్టాను. యాక్చువల్గా అయితే మనము రాత్రంతా నానబెడితే ఇంకా బాగా నానుతాయి అనమాట. సో నాకైతే ఒక టూ త్రీ అవర్స్ ముందే నానబెట్టాను. ఎందుకంటే మా పాప వచ్చేసి నాకు కర్రీ రాజ్మా చేసి పెట్టు అంటే ఇంకా టైం లేక రెండు మూడు గంటల ముందు నానబెట్టేసి కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసాను. ఒక సగం కప్పు రాజ్మా నానబెట్టాను అనమాట. రెండు గ్లాసులు నీళ్ళు పోసేసి ఇంకా స్టవ్ పైన అవి పక్కకి ఉడికిస్తున్నాను. ఇంకా ఈలోగా మరో పక్క స్టవ్ పైన గిన్నె పెట్టేసి అందులో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసేసి అది కొంచెం వేడైన తర్వాత మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, కొంచెం తేజ్పత్తా, అదేనండి బిర్యానీ ఆకు, అలాగే రెండు ఇలాచీలు కూడా వేసి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేయించాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు మీడియం సైజువి వేసి వేయించాను. ఆ తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా కూడా అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెము ఇలా రెండు పచ్చిమిరపకాయలు కానీ మూడు పచ్చిమిరపకాయలు వేసి మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇదంతా కూడా మంచిగా ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే నేను ఒక మూడు మీడియం సైజులో టమాటాస్ కూడా సన్నగా కట్ చేసి పెట్టాను. ఒకవేళ మీకు ఇలా కట్ చేసింది నచ్చకపోతే మీరు మిక్సీలో వేసి సన్నగా పేస్ట్ కూడా చేయొచ్చు, ప్యూరీ కూడా చేయొచ్చు అనమాట టమాటోస్ది.
టమాటోస్ కూడా కొంచెం ఇందులో మన ఆనియన్స్ వేగిన తర్వాత వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు వదిలేయాలి. మంచిగా మగ్గుతుంది. ఆయిల్ అంతా ఇలా బయటికి వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూసారా, చాలా చక్కగా టమాటోస్ కూడా సన్నగా తరిగినందుకు మంచిగా మగ్గిపోయాయి. ఆనియన్స్ కూడా మంచిగా వేగిపోయాయి. మంచిగా ఆయిల్ కూడా బయటికి వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో సరిపడా కారం యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ చెక్క స్పూన్ వాడుతున్నాను కాబట్టి టూ స్పూన్స్ కారము, టూ స్పూన్స్ సాల్ట్ వేసాను. సాల్ట్ వచ్చేసి టూ స్పూన్స్ ఎందుకు వేసానంటే ఇందులో నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను, అలాగే లవంగాలు కూడా కొంచెం ఘాటుగా ఉంటాయి కదా, సో అది కూడా యాడ్ చేశాను కాబట్టి టూ స్పూన్స్ వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అది మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఆయిల్లో అంతా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఇంకో పక్క మన రాజ్మా కూడా చక్కగా ఉడికిపోయింది చూసారా. ఒక నాలుగైదు విజిల్స్ అయితే పెట్టాలి, ఎందుకంటే రాజ్మా కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇంకా ఇలా మెత్తగా ఉడికించుకోవాలి, చాలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇంకా అందులో ఉన్న వాటర్ మాత్రం ఏమాత్రం పడేయకూడదు. ఆ వాటర్తో సహా మనం మంచిగా చక్కగా మగ్గించుకున్న టమాటోస్, ఆనియన్స్ ఉన్నాయి కదా, అందులో వేసేసుకోవాలి. ఆ వాటర్తో సహా వాటర్ అస్సలు పడేదన్నమాట, లేకుంటే ఉన్న పోషకాలన్నీ కూడా వాటర్లో వెళ్ళిపోతాయి. అందుకు వాటర్తో సహా నేను వేసేసాను. ఇంకా మళ్ళీ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో చూసారా ఎంత ఈజీగా ఎంత డెలిషియస్గా ఇది వచ్చేసి పంజాబీ స్టైల్లో రాజ్మా కర్రీ షేర్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి రెండు టీ స్పూన్స్ నేను ధనియాల పౌడర్ వేసుకున్నాను, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసాను. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అంతా కూడా చక్కగా రాజ్మాస్ చూసారా ఎంత బాగుందో డెలిషియస్గా. మటన్ కర్రీకి ఏమి తక్కువ ఉండదన్నమాట. తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపించే ఈ రాజ్మా కర్రీ డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీరతోటి మనం డెలిషియస్గా డెకరేట్ అయితే చేసేసుకోవాలి. ఇంకా కొత్తిమీర వేసామంటే అద్దుర్స్ అనమాట, మన కర్రీ వచ్చేసి రెడీ అయిపోయినట్టే. సో ఎంతో పోషకాలు గుణాలు ఉన్న ఈ రాజ్మా కర్రీ వారానికి ఒక్కసారైనా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. పిల్లలు కూడా చాలా ఈజీగా పెట్టవచ్చు. ఈ కర్రీ వచ్చేసి చపాతీస్, పుల్కాస్, నాన్స్, రోటీస్, పరాఠాస్ అలాగే అన్నంతో కూడా తినేయచ్చు అనమాట. సో నేనైతే అన్నంలో ఇలా వెంటనే వేసేసుకొని తింటున్నాను. మా పాప వచ్చేసి ఆగు మమ్మీ అని చెప్పేసి మళ్ళీ నాకు సలాడ్ అయితే ఇచ్చేసింది. ఆనియన్స్ ఇలా నిమ్మకాయ ముక్కలు అయితే కట్ చేసి ఇచ్చేసింది చూసారా. మళ్ళీ ఇంకా ఆనియన్స్ పక్కకు ఉంచుకొని ఇంకా రసం నిమ్మకాయ తీసుకొని మంచిగా చక్కగా కలుపుకొని వేడి వేడిగా తింటే ఆహా రుచి అయితే అద్దరిపోతుంది. సూపర్ సబ్బి ఉప్పర్ ఉన్న ఈ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ సార్ కొత్త వీడియోలో కలుద్దాము. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే. బాయ్.